జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా ప్రజాస్వామ్య పాలనలో ఓటు యొక్క ప్రాధాన్యతను గురించి ప్రజలకు తెలియజేశారు. నల్గొండ జిల్లా క్లాక్ టవర్ సెంటర్లో ప్రజాస్వామ్య వ్యవస్థలో ఓటు ప్రాధాన్యత గురించి ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించి అర్హులైన ఓటర్లను ఓటర్ జాబితాలో పేరు నమోదు చేసేలా అవగాహన కలిగించాలని జిల్లా కలెక్టర్ హరిచందన దాసరి సూచించారు. క్లాక్ టవర్ సెంటర్లో 14వ జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని పురస్కరించుకొని నిర్వహించిన కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ 18 సంవత్సరాలు నిండినటువంటి ప్రతి ఒక్కరూ ఓటరుగా తమ పేరును నమోదు చేసుకోవాలని కోరారు.
గౌరవ జిల్లా ఎన్నికల అధికారి మరియు జిల్లా కలెక్టర్ గారి నేతృత్వంలో ఈరోజు నల్లగొండ పురవీధుల్లో 14వ జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా ఓటరు అవగాహన ర్యాలీని మరి విజయవంతంగా నిర్వహించి మరి ఈ ర్యాలీలో పాల్గొన్నటువంటి అందరికి కూడా మరి సాదరంగా అవగాహన కలిగించేందుకు ప్రతి సంవత్సరం జనవరి 25వ తేదీన కేంద్ర ఎన్నికల సంఘం జాతీయ ఓటర్ల దినోత్సవ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి విషయం మీ అందరికీ తెలిసిందే. 1950 జనవరి 20వ తేదీన ఇదే రోజున జాతీయ కేంద్ర ఎన్నికల సంఘం అనేది స్థాపించడం జరిగింది. మరి 2011వ సంవత్సరం నుండి ప్రతి సంవత్సరం జనవరి 25వ తేదీన జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని జరుపుకుంటా ఉన్నాం. నమోదై ఓటు హక్కును వినియోగించుకునేలా ప్రోత్సహించడమే లక్ష్యంగా వారందరూ ఎన్నికల ప్రక్రియలో భాగస్వాములై ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేయడమే లక్ష్యంగా ఈ జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని మనం ఘనంగా నిర్వహించుకుంటా ఉన్నాం. మరి ఈ సంవత్సరం మన ఓటర్ల దినోత్సవం
గారికి, ఈ జిల్లా అధికారులకి, సిఇఓ గారికి, ఆర్డీఓ గారికి, అదేవిధంగా ఈరోజు వచ్చిన senior citizens and all the students here and పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు చాలా యాక్టివ్గా ఈ స్టూడెంట్స్ అందరూ పార్టిసిపేట్ చేసి మనమంతా ఒక 2 కిలోమీటర్స్ వాక్ చేయడం జరిగింది ఈ నేషనల్ ఓటర్స్ డే సందర్భంగా. So I just wanted to know, how many of you are voters? New voters? Oh, very good. Are you excited to vote? Yes? So I hope to see all of you voting. Already మీకు తెలుసు ఈరోజు నేషనల్ ఓటర్స్ డే మనం ఎందుకు జరుపుకుంటున్నాము. మీరు సిఈసి గారి మెసేజ్ విన్నారు. అదేవిధంగా అందరూ కూడా చెప్పడం జరిగింది. India is the largest democracy in the world, correct? Why?
Because everyone from senior citizens to the recent voters, 18 years వచ్చిన voters కూడా అందరూ ఓటు వేస్తారు కాబట్టి we have the largest democracy in the world because all of you make up this democracy. మీరందరూ కూడా ఈ డెమోక్రసీలో పార్ట్ కాబట్టి మనము ఈ voters day and also Indian డెమోక్రసీని మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాం. సో ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్స్కి మన ఎలక్షన్ కమిషన్ చాలా పేరు సంపాదించుకున్నారు. మొత్తం అరౌండ్ 60 కంట్రీస్కి వారు అడ్వైజర్గా కూడా ఉంటారు. సో that is because ఇంత మ్యాసివ్ ఎక్సర్సైజ్ ఎక్కడ కూడా ఏ డిపార్ట్మెంట్లో కానీ ఏ వింగ్లో కానీ జరగదు ఎలక్షన్స్ చేసినంత మ్యాసివ్ ఎక్సర్సైజ్. సో అదంతా మేము సక్సెస్ఫుల్గా చేయగలుగుతున్నాము. That is because all of you are coming out as voters and upholding Indian democracy. So మీరందరూ కూడా మళ్ళీ మళ్ళీ ఈసారి కూడా అందరూ వచ్చి ఓటు వేయాలని. యూజువల్లీ చాలా వరకు అర్బన్ ఏరియాస్లో కానీ లేకపోతే కొన్ని సెగ్మెంట్స్ ఓటర్స్ ముందుకు రారు ఓటు వేయడానికి. మీ అందరికీ తెలుసు, ఈసారి డిసేబుల్డ్ ఓటర్స్ అండ్ సీనియర్ సిటిజన్స్కి కూడా హోమ్ ఓటింగ్ ఫెసిలిటీ ఉంటుంది. So I request all the voters, even those who cannot come forward, ఈ ఎన్రోల్మెంట్ చేసుకోండి, హోమ్ ఓటింగ్ ఫెసిలిటీని అవైల్ చేసుకోండి. ఎందుకంటే అది సీనియర్ సిటిజన్స్కి, డిసేబుల్డ్ అండ్ డిఫరెంట్లీ ఏబుల్డ్ పీపుల్కి చాలా important, because they need not come to the polling booth and కొంచెం స్ట్రెస్ తీసుకొని రాక్కర్లేదు. సో వారు కూడా ఎక్కడన్నా ఓటర్ నమోదు కాకపోతే we request all of you to come forward, and especially youth. అందరం అనుకుంటాము మా దగ్గర ఎవ్రీబడి, నాకు అయితే మార్నింగ్ ప్రజావాణిలో ఆర్ వీక్లో కమ్.
అడిషనల్ కలెక్టర్ గారు మరియు ఇతర వేదికపై ఉన్నటువంటి అతిథుల్ని ప్రజాస్వామ్య వ్యవస్థకి ఆధారమైనటువంటి ఓటు హక్కుని సుమారు 15 నుంచి 20 సంవత్సరాల వయసు, సుమారు 90 15కు పైగా ఎన్నికల్లో 15 సార్లకు పైగా సాధారణ ఎన్నికల్లో వారి యొక్క ఓటు హక్కును వినియోగించుకొని ఉన్నారు. మరి మనందరికీ తెలుసు, ఎన్నికల కమిషన్ 80 సంవత్సరాలు నిండినటువంటి వాళ్ళకి హోమ్ ఓటింగ్ అనేటువంటి సౌకర్యం, ఇంటి వద్దనే ఓటు హక్కు వినియోగించుకునేటువంటి సౌకర్యం కూడా కల్పించ.
బి మోహన్ రావు గారికి సన్మానం చేస్తున్నారు గౌరవ జిల్లా కలెక్టర్ గారు మరియు జిల్లా అడిషనల్ కూడా ప్రతిజ్ఞ కార్యక్రమంలో పాల్గొనాల్సి గారిని ఇప్పుడు సన్మానిస్తున్నారు. నిర్వహించుకుంటా ఉన్నాం. అందులో భాగంగా ఈ రోజు మరి అత్యధిక సార్లు చేసి అందరూ కూడా మీ యొక్క చేతి కుడి చేతిని ముందుకు చాచించండి. ఓటర్ల ప్రతిజ్ఞ అందరూ కూడా చెప్పండి నాతో పాటుగా. భారతదేశ పౌరులమైన మేము ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికలో నిర్భయంగా ఓటు చేస్తామని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము. జై హింద్.
Voters Day observe జరుపుకుంటున్నాము. సో దీని సందర్భంగా మనం ఈరోజు నల్గొండ జిల్లా బ్యాక్ టు బ్యాక్ రెండు ఎలక్షన్స్ చూడబోతున్నారు. ఒకటి పార్లమెంట్ ఎలక్షన్స్, దాని తర్వాత రాబోయే ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్. సో ఈ నేపథ్యంలో మేము అందరూ ఓటర్స్ని కోరేది వారి వారి ఓట్ ఎక్కడ ఉంది, ఏ పోలింగ్ బూత్లో ఉంది అది చెక్ చేసుకోండి. వాళ్ళ ఎన్రోల్మెంట్ ఎవరైనా చేయకపోతే చేసుకోమని. గ్రాడ్యుయేట్స్కి కూడా మేము అందరము అప్పీల్ చేస్తున్నాము that last time.
Shri అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem 2. Cell numbers 7981356374, 9618034138.